పెన్షన్లు తొలగించండి, అర్హులకు ఇచ్చేందుకే తనిఖీలు చేస్తున్నాం, బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టం.
ఆగు.
సో మొత్తంగా చూస్తే పెన్షన్లకు సంబంధించి సంచలన నిర్ణయం అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో పెన్షన్లు తొలగిస్తున్నారంటూ జరుగుతున్న ప్రచారం వాస్తవం కాదని పెన్షన్ల తనిఖీలకు అయితే ఆదేశించి అర్హులకు ఇచ్చేందుకు కసరత్తు చేస్తున్నామని చెప్పారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అందరికీ ఇచ్చేలా కూడా చెప్తున్నారన్నమాట. అందరికీ అన్నీ అందే విధంగా చేసేందుకైతే తనిఖీ అయితే జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఇద్దరు ఇద్దరు.
సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, దివ్యాంగుల పెన్షన్ల తనిఖీలు జాప్యంపై ఆగ్రహం. దివ్యాంగుల పెన్షన్లపై చంద్రబాబు సమీక్షించారు. ఈ కేటగిరీలో భారీగా అనర్హుల పెన్షన్లు పొందుతున్నారని, వీరిని గుర్తించేందుకు ఇంకా ఎంత సమయం పడుతుందని అధికారులను అయితే ప్రశ్నించారు. మరో తొమ్మిది నెలలు పట్టే అవకాశం అయితే ఉందని వారైతే జవాబు ఇవ్వడంతో ముఖ్యమంత్రి తీవ్ర ఆగ్రహం వెల్లబుచ్చారు. ప్రభుత్వం ఏర్పాటై ఆరు నెలలు దాటినా కూడా ఇప్పటికీ ఈ కేటగిరీలో అనర్హులను గుర్తించకపోవడం ఏంటని ప్రశ్నించారు. అర్హులందరికీ పెన్షన్లు, సంక్షేమ పథకాలు అందాలనేది ప్రభుత్వ ఉద్దేశం. ఇదే సమయంలో అనర్హులకు పెన్షన్లు ఇవ్వడం సరికాదు. దివ్యాంగుల పెన్షన్ల తనిఖీని మూడు నెలల్లో పూర్తి చేయాలి. అనర్హుల జాబితాల నుంచి తొలగించాలి. పెన్షన్ల తనిఖీ పింఛన్ల తనిఖీని కొందరు తొలగింపు అంటూ తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. అర్హులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు. తప్పుడు సదరం ధృవీకరణ పత్రాలు ఇచ్చే వైద్యులు, అధికారులపై చర్యలు తీసుకుంటాం. ఒకసారి తప్పుడు ధృవీకరణ పత్రం జారీ అయితే ఎప్పటికైనా కూడా వారిపై చర్యలు తప్పవు. పదిహేను వేల పింఛను తీసుకుంటున్న ఇరవై నాలుగు వేల మంది దివ్యాంగుల ఇంటికి వెళ్ళి వారు ఎలాంటి ఇబ్బంది పడుతూ పడకుండా పరిశీలించాలి. తప్పుడు ధృవీకరణ పత్రాలతో ప్రభుత్వాన్ని మోసం చేస్తే సహించేది లేదన్నారు. సో దీన్ని బట్టి మనకి మూడు నెలలు ఎట్టి పరిస్థితుల్లో మూడు నెలల్లో పెన్షన్లు, అనర్హుల పెన్షన్లు అన్నీ కూడా తొలగించాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అదే సమయంలో అర్హులకు పెన్షన్లు అయితే ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.